కార్తీక మాసం అయిపోయిందో ఈ ఆదివారం మాత్రం మామూలుగా ఉండదు అసలు. హలో అండి, welcome back to my channel voice. ఈ రోజు మా ఇంట్లో వంటల కార్యక్రమాలు చాలా పకడ్బందీగా జరుగుతున్నాయండి. I hope ప్రతి తెలుగు వారి ఇంట్లో ఇదే సీన్ రిపీట్ అవుతుంది అనుకుంటున్నాను. నెల మొత్తం మా ఆడవాళ్ళు ఎవరో మాక్సిమం నాన్ వెజ్ తినలేదు. ఇక కార్తీకం పూర్తయింది. ఈ ఆదివారం మీ ఇంట్లో ఏంటి స్పెషల్ కామెంట్ చేసేయండి. మా ఇంట్లో మాత్రం మటన్ బిర్యానీ, నాటుకోడి కూర, ఇంకా మటన్ బోన్స్. మన ఆంధ్రప్రదేశ్ లో అయితే ఇంటి దగ్గర వండుకోకపోయినా మంచి ఫుడ్, బిర్యానీ ఇంకా స్నాక్స్ బయట చాలా బాగా దొరుకుతాయి. లేదు అనుకుంటే ఒక మంచి హోటల్కి వెళ్ళి ఫ్యామిలీ మొత్తం డిన్నర్ చేసి రావచ్చు. కానీ నేను ఉండేది వెస్ట్ బెంగాల్. ఇక్కడ మాత్రం ఏది కూడా సరిగ్గా దొరకదు. ఏం కావాలన్నా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాల్సిందే. అయినా ఎంతైనా ఇంటి భోజనం ఇంటి భోజనం. నేను రీసెంట్ గానే సారీస్ బిజినెస్ ఇంట్లో స్టార్ట్ చేశానండి. All over India free shipping. మీకు మంచి మంచి ట్రెండీ సారీస్ కావాలనుకుంటే నా ఛానల్లోకి వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఈ మధ్యనే నా బిజినెస్ స్టార్ట్ చేశానండి. మీ సపోర్ట్ నాకు ఎంతగానో అవసరం. నాకు సపోర్ట్ చేయాలనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి ప్లీజ్. భోజనం అయితే.